సమాధానం చెప్పినా సిద్ధం నేను చూశాను ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నా పైన తీవ్ర ఆరోపణ చేసింది వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది నా జోబ్లోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి లీగల్ గా నేను దీనిపైన ముందరికెళ్లాలని నిర్ణయించుకుంటాం జరిగింది ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైకాపా పార్టీ అనేది ఒక అబద్దాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసేదానికి ప్రయత్నించే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు కానీ ఇప్పుడు చూడండి చెల్లెలే చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో సో అలా అబద్దాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ని నేను చదివాను ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు వాళ్ళు నిరూపించాలి లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి లేదంటే టు ద ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఆఫ్ ద లా ఐ విల్ టేక్ యాక్షన్ అగేన్స్ట్ దిమ్ రెండో విషయం వచ్చే గల వాళ్ళు యూడైఫ్ డేటా గురించి మాట్లాడుతున్నారు అంటే పాపం అక్కడున్న గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు కనీసం బేసిక్స్ తెలీదు యూడైస్ లో అంగన్వాడీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు యూకేజీకి వెళ్తున్న పిల్లలు ఈ ఈ స్కీమ్ వాళ్ళకి వర్తించదు నంబర్ వన్ నంబర్ టూ గత ప్రభుత్వం జిఈఆర్ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో చూపించేదానికి పద్దెనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఏకంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని వాళ్ళని ఎన్రోల్ చేస్తాం జరిగింది పక్క రాష్ట్రాల్లో చదువుతున్న పిల్లల్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్నారని చూపిస్తాం జరిగింది విత్ ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయన్ని విద్యాశాఖ మంత్రిగా నేను వాస్తవాల దగ్గర ఉండాలి కనుక మొత్తం లిస్ట్ ఎందుకంటే ఇది డ్రాప్ బాక్స్ అని ఉంటుంది అంటే ఈ పాఠశాలలో ఉంటారు ఈ పాఠశాల మధ్యలో ఉంటారు గాల్లో ఉంటారు పిల్లలు డ్రాప్ బాక్స్ ఉంటారు అది ఐటీలో ఈ వాళ్ళ సిస్టంలో డ్రాప్ బాక్స్ అక్కడ పెట్టి పెట్టారు పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలీదు మొత్తం వెరిఫై చేస్తే దొంగ లెక్కలున్నాయని తేలిని ఒక విద్యాశాఖ మంత్రికి అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు తెలుసుకున్నాక నాకు వంద రోజులు పెట్టిందండి వంద రోజులు పెట్టింది నాకు అధికారులు అడిగితే సార్ మాకు నంబర్ క్లారిటీ లేదు సార్ వీళ్ళు ఎట్లా నడిపించారో నాకు అర్థం అలా విద్యాశాఖం అంటే ఏదో ఉన్నాయి ఏదో అని చెప్పి చేస్తాం కాదు రెండోది నిజంగానే వాళ్ళంత భావించుంటే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదండి అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు ఈ రోజు మేము ఇష్టం అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఇచ్చిన మేము సిద్ధంగా ఉన్నాం మొత్తం లిస్ట్ జిఎస్డబ్ల్యూఎస్ ముందర పెడతాను బయట పెడతాను లేంటే ఎవరిన రాలేదనుకుంటే మన మిత్రకెళ్ళి ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు కరెక్ట్ చేసిన మార్గం కూడా ఇస్తున్నాం సో అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఐ కెన్ గివ్ యూ ఆల్ ద డేటా అని నాకు నో ప్రాబ్లం మొత్తం డేటా నేను మీకు ఇవ్వగలుగుతాను ఎందుకంటే గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళకి డిక్షనరీలు ఏముందో కూడా తెలియదు ఎందుకంటే కౌన్సిల్లో ఒక వ్యక్తి లేచి ఒక పదం వాడితే నేను అబ్జెక్ట్ చేశా తీవ్రంగా అబ్జెక్ట్ చేశా చేసి వాళ్ళ డిక్షనరీలో దేవుడు అంటే ఏముంది కూటమి ప్రభుత్వం డిక్షనరీలో దేవుడు అంటే ఏముందో చదివి చెప్తే గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి కనీసం అది కూడా తెలియదు అంటే డెప్త్కి వెళ్ళలేదండి ఈ రోజు మేము అందరం అహర్నిశలు కష్టపడి డెప్త్కి వెళ్తున్నాం ఎందుకంటే